ఇప్పుడు కల్తీ కామన్ అయిపోయింది. చికెన్, మటన్ బిర్యానీలు కూడా అంతే. అయితే నిన్నటిదో మొన్నటిదో వరకే మనకు ఇప్పటి వరకు తెలిసింది. కానీ తాజాగా పిల్లులను చంపి వాటి మాంసంతో biryani వండి అమ్ముతున్న ఘటన ఒకటి చెన్నైలో వెలుగు చూసింది. ఇందుకోసం ఎవరికీ తెలియకుండా పిల్లులను ఓ బోనులో బంధించి ఉంచుతారు. ఈ అక్రమ బాగోతం పల్లవరం అనే ఊరిలో వెలుగు చూసింది. జంతు సంరక్షణకు చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ వాలంటీర్లు, చెన్నై పోలీసులు కలిసి ఈ దురాగతాన్ని బట్టబయలు చేశారు. పిల్లులను బోనులో నుంచి విడిపించారు. తమకు కొద్ది రోజుల నుంచి పెంపుడు పిల్లులు కనిపించడం లేదని ఫిర్యాదులు అందాయని, విచారణ చేపట్టగా అసలు విషయం తెలిసిందని పోలీసు అధికారి జి వెంకటేష్ తెలిపారు. అయితే చెన్నైలో cat biryani అమ్మడం కొత్తేమీ కాదని, గతంలో కూడా పలు హోటళ్లలో ఈ బాగోతం వెలుగు చూసిందని స్థానికులు పేర్కొంటున్నారు. పోలీసులు కూడా చూసి చూడనట్లు వ్యవహరించడమే ఈ పరిస్థితికి కారణంగా తెలుస్తోంది. biryani ప్రియులను ఈ విషయం ఎంతగానో కలిచివేస్తోంది. అయితే బోనులో బంధించిన పిల్లులను వదిలితే వింతగా ప్రవర్తిస్తున్నాయి. ఎక్కువ కాలం అలా బంధించి ఉంచడమే వాటి ప్రవర్తన వింతగా ఉండడానికి కారణమని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.